హలో అండి, welcome. So మీరు కనుక ఇప్పుడు చూసినట్లయితే రీక్ బైట్ అని చెప్పి ఒక వెబ్సైట్ ఉందండి. ఈ వెబ్సైట్లో ఏంటంటే మనకి ఎర్నింగ్ చేసుకునే ఒక ఆపర్చునిటీ. సో మనకి ఇన్ జనరల్గా ఈ వెబ్సైట్ మనం లాగిన్ అయితే చాలు, మనకి ఇలాగే ఇన్కమ్ అనేది జనరేట్ అవుతూ ఉంటుంది. ఒకవేళ మీరు ఎక్స్ట్రా లాగిన్ కనుక చేయాలనుకుంటే మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, బట్ అది మీకు వదిలేస్తున్నాను. బట్ ఇంకో రకంగా కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు. మీరు కనుక రిఫరల్ బోనస్, రిఫరల్స్ కనుక ఒక 20 రిఫరల్స్ని మీరు కనుక సంపాదించగలిగితే మీకు $1000ని వీళ్ళు మీకు ఇస్తారు. సో $1000 రిఫరల్స్ ఎలాగంటే వాళ్ళు ఇన్వెస్ట్ చేయాలి. సో అలా చేయగలిగితే మీకు ఇస్తారు. లేదంటే ఇలా రెగ్యులర్గా వెయిట్ చేస్తూ ఉంటే మనం $1కి రీచ్ అయిన తర్వాత నుంచి 7.4% మనకి ఇంక్రీజ్ చేస్తా పర్ డే ఇస్తారు. సో ఒకవేళ కనుక మీకు ఓపిక ఉండి మీరు ఇన్వెస్ట్ చేసుకుంటే చేసుకోవచ్చు. సో ఈ రీగ్ బైట్ అనేది ఎవరైతే కొంచెం ఎర్నింగ్ చేయాలనుకుంటున్నారో, మనకి టైం లేదు, ఎంతో కొంత ఎర్న్ చేయాలి అనుకున్న వాళ్ళకి రీగ్ బైట్ అనేది ఉపయోగపడుతుంది. సో విత్డ్రా చేసుకోవడానికి రకరకాల ఆప్షన్స్ ఉన్నాయి. So first of all withdrawal ఫండ్స్లో చూద్దాం. మనకి ఎలక్ట్రానిక్ పేమెంట్స్లో పేయూర్ ఉంది, వోలెట్ ఉంది, you money ఉంది. క్రిప్టో కరెన్సీలో ట్రాన్, డోజ్ కాయిన్, టెదర్లో విత్డ్రా చేసుకోవచ్చు. బ్యాంక్ కార్డ్స్లో వచ్చి వీసా, మాస్టర్ కార్డ్, మిర్ ఇలాగా కార్డ్స్ రూపంలో కూడా మనం విత్డ్రా చేసుకోవచ్చు. సో ఇది దీనికి సంబంధించింది. సో నేనైతే ప్రస్తుతానికి ఏం యాడ్ చేయలేదు ఇంకా, ఎందుకంటే చాలా తక్కువ ఉంది కాబట్టి. సో బట్ రీగ్బైట్ గురించి చాలామంది చేస్తున్నారు, రీసెంట్గా చాలామంది దీన్ని ఎక్కువ వాడుతున్నారు. సో అందుకనేసి నేను చేశాను. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు నేను డిస్క్రిప్షన్లో దీని లింక్ ఇస్తాను, ఆ లింక్ ద్వారా మీరు జాయిన్ అవ్వండి. సారీ, డిస్క్రిప్షన్లో నేను మీకు వాట్సాప్ లింక్ ఇస్తాను. ఆ వాట్సాప్ లింక్లో జాయిన్ అయ్యాక నేను రెగ్యులర్ ఇంటర్వెల్స్లో దీనికి సంబంధించిన లింక్ ఇస్తాను. ఆ లింక్లో యూజ్ చేసి మీరు ఈ వెబ్సైట్లో లాగిన్ అవ్వండి. సో మీరు అరేంజ్ చేయొచ్చు. Thank you. So $1 reach అయిన తర్వాత 7.4% చొప్పున అమౌంట్ అనేది యాడ్ చేసుకుంటూ వెళ్తారు వీళ్ళు. సో ఇనీషియల్గా కమ్యూనిటీ నుంచి $3 $3 అలాగా ఎర్న్ అవుతూ ఉంటుంది. సో దానికి సంబంధించి ఎన్రోల్లో ఉన్నట్టున్నాను. సో ఆపరేషన్ హిస్టరీలో చూస్తే తెలుస్తుంది. సో ప్రస్తుతానికి ఇదిగోండి రివార్డ్స్ అనేవి యాడ్ అయినాయి. సో ఒక $12+. Some note, the section provide the statement of all transaction carried out through personal with details. So 29th start చేశాను. సో 30thకి నాకు ప్లస్ $12 యాడ్ అవడం అనేది జరిగింది. సో ఇలాగా మీకు అవుతుంది. సో కానీ మీకు ఒరిజినల్గా అకౌంట్లో చూసినప్పుడు మాత్రం మీకు ఇలా కనబడుతుంది. ఓకే, సో ఇక్కడ ఏంటంటే మనకి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అమౌంట్ అనేది యాడ్ అవడం జరుగుద్ది. సో ఇలా మీరు ఎర్న్ చేయొచ్చు. ఇది కాకుండా ఇంకొక యాప్ ఇదిగోండి ఇది. సో బిట్ కాయిన్ మైనర్ అండి దీని పేరు. సో ఈ బిట్ కాయిన్ మైనర్ యాప్ అనేది కనుక మీరు ఇన్స్టాల్ చేసుకుంటే ఇలాగ మీకు ఏం లేదు, జస్ట్ రెగ్యులర్గా మనకు ఫ్రీగా 3.5 giga hash per second speed తోటి మనకి ఎవ్రీడే 24 అవర్స్కి ఇస్తారు. సో నెక్స్ట్ మనకి ఒక 30 యాడ్లు చూడాల్సి ఉంటుంది. 30 యాడ్లు కనుక చూడగలిగితే అడిషనల్గా ప్రతి యాడ్కి 5.6 giga hash per second తోటి మనకి స్పీడ్ అనేది మైనింగ్ చేసుకోవడానికి ఇస్తారు. సో దాని ప్రకారం కనుక చూస్తే మీకు 3.5 giga hash, 3.5 giga hash తర్వాత ప్లస్ 5.6 into 30 టోటల్గా 117 giga hash per second speed ఫ్రీగా వీళ్ళు మనకి మైన్ చేసుకోవడానికి ఇస్తారు. ఆ స్పీడ్ తోటి కనుక మనం మైన్ చేసుకుంటే మనం ఇలాగ బీటీసీ ఎర్న్ చేయొచ్చు. యాక్చువల్లీ మనం బీటీసీ ఎంత అయినట్టంటే సమ్వేర్ అరౌండ్ మళ్ళీ చాలా తక్కువ, 52 BTC అలా ఉంటుంది అంతే. 0.00000052 BTC అంతే. మిగతాదంతా ఏంటంటే వాళ్ళు మైన్ చేయడానికి ఇచ్చేది. సో మనం ఫ్రీగా ఎర్న్ చేసుకోవచ్చండి. సో దీనికి కూడా మీరు ఏం పే చేయాల్సిన అవసరం లేదు, ఇదంతా ఫ్రీగానే ఉంటుంది. సో ఇలాంటి మరిన్ని ఫ్రీ బిట్ కాయిన్ మైనింగ్ వాటి గురించి తెలుసుకోవడానికి నా యూట్యూబ్ ఛానల్ ఫాలో అవ్వండి. Thank you all. See again.